జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవ ముపాస్మే. అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి, వాటి యొక్క ఉద్దేశం ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు, బహుళపక్షం పితృదేవతలకు చాలా విశిష్టమైనది. పితృదేవతలకు ఇష్టమైన పక్షం కనుక దీనిని పితృపక్షం అని అంటారు. అలాగే ఈ పక్షాన్ని మహాలయ పక్షం అని కూడా అంటారు. ఈ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలన్నీ కూడా చేయకూడదు. ఈ రోజు నుంచి ఈ పక్షం ముగిసేంత వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధావిధులను నిర్వహించాలని శాస్త్రం యొక్క వచనం. ఒకవేళ అలా కుదరనప్పుడు తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారో ఈ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వర్తించాలి. తండ్రి దీవించి ఉండగా తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షం నవమి నాడు తర్పణ, శ్రాద్ధ విధులను ఆచరించవచ్చు. ఈ 15 రోజులు నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాదుల ద్వారా తృప్తి అనేది కలిగించారు. మాతాపితృవర్జితులైన వారు అంటే తల్లిదండ్రులు లేనివారు ఈ పక్షాన తప్పకుండా పితృకర్మలు అనేవి చేయాలి. ప్రతి సంవత్సరం ఆ మాసాల్లో ఆ తిథిలో చేసే శ్రాద్ధం కన్నా ఇది చాలా ముఖ్యమైన పక్షం, ఇది అతి ముఖ్యమైన పక్షం ఇది. ఈ పక్షమంతా కూడా చేయలేని వారు ఒక మహాలయమైన చేసి తీరాలి. అంటే ఏదైనా ఒక అమావాస్య రోజైనా చేసి తీరాలి. భాద్రపద మాసంలో అమావాస్య రోజు తప్పకుండా చేసుకోవాలి. ఈ ఒక్కరోజు కూడా అన్నశ్రాద్ధం చేయలేని వారు హిరణ్య శ్రాద్ధం అనే చేయాలి. ఏమీ చేయలేని నిష్ఠ దరిద్రుడు అడవిలోనికి వెళ్ళి ముళ్ళ కంపెను హత్తుకొని పితృదేవతను ఉద్దేశించి కన్నీరైనా కార్చాలి అని ధర్మశాస్త్రం అనేది చెబుతుంది. ఉత్తరాయణము దేవతల కాలము కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలం కనుక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసం. అంతేకాకుండా ఆషాఢ మాసంలోనే వచ్చే కర్కాటక సంక్రమణ నుంచి ప్రారంభమయ్యే దక్షిణాయనము వానలు బురదలతో చిమ్మ చీకటితో భయంకరంగాను అశుభంగాను తోచుటలో ఎలాంటి ఆశ్చర్యం అనేది లేదు. అందునను భాద్రపద మాసమున అంతటా యోను జలమయంగా ఉంటుంది. అంటే భాద్రపద మాసంలో వర్షాలు పడతాయి కాబట్టి అంతా నీళ్లతో నిండి ఉంటుంది. ఇది ఒక మహావినాశమనుటంలో అంటే మహాలయము ప్రాప్తించింది అనుటలో ఆశ్చర్యము అనేది అంతకంటే ఎక్కువ లేదు. కనుక ఈ పక్షంలో అందరూ కూడా శ్రాద్ధ తర్పణాదులు చేయాలని, శ్రాద్ధ కర్మలతో వారిని సంతృప్తి పరిస్తే తమకు ప్రళయం గడుస్తుందని భావించి ఉండవచ్చు. అంతేకాకుండా వృద్ధ మనువు చెప్పినట్టుగా ఆషాఢి మావధిం కృత్వా పంచమం పక్షమాశ్రిత కాంక్షంతి పితర క్లిష్ణ అన్న మాప్యాన్వయం జలం. ఆషాఢమాసం రెండవ పక్షం మొదలు ఐదవ పక్షం వరకు పితరులు చాలా కష్టపడుతూ అన్న ఉదకాలు అంటే అన్నానికి కానీ నీళ్ళకి కానీ వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మహాలయ పక్షమున ప్రతి దినమున శ్రాద్ధం జరపాలని ఆచారంగా పెట్టి ఉండవచ్చు. పితరులను తృప్తిపరిచే ఈ కర్మల ద్వారా పితృ రుణం తీర్చుకునే అవకాశం అనేది ఏర్పడుతుంది. స్వర్గస్థులైన మాతాపితరుల కోసం ప్రతి వారు కూడా ఈ పక్షాలలో విధించబడిన పితృకర్మలను ఆచరించాలి. తద్వారా శ్రేయస్సును పొందగలరు. కన్యాగతే సవితార్యాన్వయాని చ షోడశ కృతభిస్తాని తూల్చాని దేవో నారాయణో హరి అని హేమాద్రి యొక్క వచనం. సూర్యుడు కన్యారాశి గతుడైనప్పుడు 16 దినాలు భాద్రపద పౌర్ణమి మొదలు ఆశ్వయుజ పాడ్యమి వరకు మొత్తం యజ్ఞ దినాలని చెప్పబడింది. కనుక అతి పవిత్రములైనవి, దీనికి అధిదేవత నారాయణుడు అని దీని యొక్క భావము. మహాలయ పక్షము దినే దినే గయాతుల్యం కనుక ప్రతిరోజు కానీ ఒక్కనాడు కానీ శ్రాద్ధం చేయవచ్చును. అలా చేసిన వారి పితరులు సంవత్సరం వరకు సంతృప్తులు అవుతారని స్కంధపురాణం నగరీకాండంలో చెప్పబడింది. ఆషాఢ్య పంచమే పక్షే కన్యా సంస్థే దివాకరే యో వై శ్రాద్ధం నరాకూర్య దేవేస్మిన్నాపి వాసరే తస్య సంవత్సరం యావత్ సంతృప్తా పితరో ధ్రువం. కన్యా తులారాశులలో సూర్యుడు ఉన్నప్పుడు వృశ్చిక రాశి వచ్చే వరకు ప్రేతపూరి శూన్యంగా ఉంటుందని, పితరులు అందరూ కూడా అన్నం కొరకు తమ ఇండ్ల చుట్టూ తిరుగుతారని భారతం యొక్క వచనం. ఒకవేళ ఈ పితృదేవతలకు శ్రాద్ధం జరపకపోతే యావచ్చు కన్యాతుయో క్రమాధాస్యే దివాకర శూన్యం ప్రేతపూరితం తావా వృశ్చికం యావధాగత. వృశ్చిక మాసం వెళ్ళిన తర్వాత దేవతలతో సహా బాధపడుతూ అంటే నిర్చూర్చి బాధపడుతూ శాపమిచ్చి వెళ్ళిపోతారట. వృశ్చికే సమతిక్రాంతే పితరో దేవతై సహ నిశ్వాస్వస్వ ప్రతిగచ్చంతి శాపం దత్వా సుధారణం అని బ్రహ్మ యొక్క వచనం. ఆ దినాలలో శ్రాద్ధకర్మ చేసే పద్ధతి కూడా ప్రత్యేకంగా మనకు చెప్పబడింది. ఈ కన్యా సంక్రమణం ఈ చరాచర జగత్తుకు తన కిరణాల ద్వారా వెలుగును ప్రసాదిస్తున్న సూర్య భగవానుడు ఈ రోజునంటే కన్యా సంక్రమణం జరిగిన రోజునంటే సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించిన రోజున సంక్రమణ స్థానాలు, పూజలు, జపాలు, దానాలను చేయడంతో పాటు సూర్య భగవాన్ని కూడా పూజించాలి. ఈ సంక్రాంతికి సంక్రమణ వేళ నుంచి అంటే కన్యారాశిలోకి ప్రవేశించిన సమయం నుంచి 16 గడియలు పుణ్యకాలం. తిథి వృద్ధి వల్ల ఇక్కడ నుంచి పక్షం అంటే 16 రోజులు అయినా శ్రాద్ధాదులు చేయాలి. అలాగే ఆశ్వయుజ కృష్ణపక్షంలో కూడా శ్రాద్ధాదులు ఆచరించాలి. మహాలయ పక్షంలో ఇది చివరి రోజు, mahalaya amavasya. ఇది మహాలయ పక్షంలో ఇది చివరి రోజు. ఇంతకుముందు చెప్పినట్లుగా మహాలయ పక్షంలో అన్ని రోజులు లేదా పితృదేవతలు మరణించిన తిథి నాడు పితృదేవతలకు తర్పణ శ్రాద్ధావిధులను నిర్వహించడానికి కుదరని వారు కనీసం ఈ రోజైనా ఈ తర్పణాదులను ఆచరించాలి. దేవతా పితృకార్యాలలో ఎమరపాటు అనేది ఉండకూడదు. అంటే మర్చిపోవడాలు అనేవి అసలు ఉండకూడదు. దానికి సంబంధించి ఆప్తవాక్యాలు అనే ఒక గ్రంథంలో సామవేద షణ్ముఖ గారు చెప్పిన విషయాలను నేను మీకు ఉదహరిస్తాను. దేవ పితృకార్యాభ్యా నా ప్రమతిదవ్యం అంటే దేవ పితృకార్యాల్లో ఎమరుపాటు అనేది ఉండకూడదు. ఇది యజుర్వేదంలో చెప్పబడింది. గృహాశ్రమంలోకి వెళ్ళబోతున్న వ్యక్తికి గురువు ఇచ్చే ఆదేశం ఇది. అంటే గృహస్థుడి కంటే వివాహం చేసుకొని అందులోకి అడుగు పెట్టబోతున్న వ్యక్తికి ఒక గురువు శిష్యుడికి ఇస్తున్న ఆదేశం ఇది. నిత్యము దేవకార్యము పితృకార్యం అనేది చేయాలి. అంటే దేవతలను తృప్తిపరచడము, పితృదేవతలను తృప్తిపరచడం ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యం. ఇది అత్యంత ముఖ్యమైన పనిగా శాసిస్తుంది వేద ధర్మం. మనకి స్థూల దృష్టి మాత్రమే ఉండడం చేత దేవతా స్పృహ అనేది ఉండదు. కానీ దేవతల సహకారం లేనిదే ఈ ప్రకృతిలో ఏది జరగదు. పంచభూతాలు, వాటి శక్తులు, ప్రవర్తన అంతా నిర్వర్తించే వైశిష్టిక శక్తులే, అంటే కాస్మోటిక్ ఎనర్జీ దేవతలు. అదేవిధంగా ప్రకృతిని అనుభవించే మన ఇంద్రియ శక్తులు దేవతా కృప వలనే నిర్వహించబడతాయి. అందుకే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క దేవత ఉంటారు. జీవి సుకృత్యాలకు బట్టి ఆ దేవతా శక్తి ఆ ఇంద్రియాలో ప్రసరిస్తుంది. ఈ కారణం చేతనే దేవతకి కృతజ్ఞత ప్రకటించాల్సిన బాధ్యత ప్రతి వానికి కూడా ఉంటుంది. ఈ హేతు వలనే ఋషులు దేవయజ్ఞాన్ని ఏర్పరిచారు. నిత్యము త్రిసంధ్యలలో దేవతా ఉపాసన నియమించబడింది. నిత్య నైమిత్తిక కర్మల ద్వారా దేవతలను మనం అర్పిస్తాం.
నిత్యం చేసే పూజాధికాలను నిత్యకర్మలు అంటారంటే నిత్యకర్మలు అంటారు వీటిని. నిత్యం చేసేవంటే త్రికాల సంధ్యావందనము, ఇంట్లో ఆరాధన చేసుకోవడం, వీటన్నిటి కూడా నిత్యకర్మలు అంటారు. వినాయక చవితి, శివరాత్రి, ఏకాదశి మొదలైనవి నైమిత్తికాలు. ఇంకొకటి కామ్య కర్మలు. ఏదైనా అంటే ఏదో ఒక కోరికతో చేసే కర్మలు, వ్రతాదులు. ఇందులో నిష్కామ భావం ఉన్నవాళ్ళంటే ఏ కోరిక లేని వాళ్ళు కామ్య కర్మలు మానివేయచ్చు, కానీ నిత్య నైమిత్తిక కర్మలు అనేవి మానకూడదు. నాకు ఏ కోరిక లేదు అనే యోగులు కూడా కృతజ్ఞస్య నివృత్తయే, కృతజ్ఞత దోష పరిహారార్థం వారి విధిలో వారు దేవతా ఆరాధన అనేది చేయాలి. అభిష్ట దైవంతో పాటు ఇతర దేవతా ఆరాధన కూడా అవసరమేనని వైదిక సాంప్రదాయం చెప్తుంది. ఒక ఇల్లు అనగానే గృహదేవతలు ఉంటారు. వారిని తృప్తిపరచాలంటే ఇంట్లో దీపారాధన, నివేదన మొదలైనవి జరగాలి. లేకపోతే ఇంటికి అశాంతి. కోరికలు మనకు లేవనే డాంబికాలు చెప్పినా అవసరాలు మనకు ఉంటాయి. అవసరాలు తీరిపోతున్నంతకాలం అవి కోరికలు అనిపించవు. అవి లభించనప్పుడు కోరికలుగానే మారుతాయి. ఇచ్చే శక్తి, అనుభవించే శక్తి కూడా దేవతా శక్తులే. ఈ రెండు సరిగ్గా పనిచేస్తున్నందుకు కృతజ్ఞత పనిచేయాలని ప్రార్థన. ఇదే దేవత యొక్క ఆరాధన. మన అస్తిత్వానికి ఆధారం మన పూర్వీకులు. కేవలం తల్లిదండ్రులకే కాక తాత ముత్తాతలకి కూడా మన జీవిత నిర్వహణలో ప్రధాన భాగం అనేది వహిస్తుంది. ఆచారాలు, సాంప్రదాయాలు, విద్య, సంపద అన్నీ పూర్వతరాల నుంచి లభించినవే. అందుకే వారి పట్ల కృతజ్ఞత అనేది ప్రకటించాలి. ఇది పెద్దలు ఆశించే ఆశ మాత్రమే కాదు, పిల్లలు చూపించవలసిన బాధ్యత. బ్రతికి ఉండగా తల్లిదండ్రులని సంతోషపరచడం, తదనంతరం పితృకర్మల ద్వారా వారిని తృప్తిపరచడం ప్రతి మనిషికి కర్తవ్యం. శారీరకంగా పెద్దలతో ఉన్న బంధం దూరమైనా సూక్ష్మంగా భావపరంగా వారితో బంధం అనేది వీడదు. జీవించి ఉన్నంతకాలం మనలోనే ఉంటుంది. అందుకే జీవితాంతం పితృకర్మలు అనేవి చేయాలి. ఆ పితరులు వేరే జన్మలు తీసుకుంటే లాంటి తర్కాలతో పని లేదు. తీసుకోకపోతే మన కర్మలు వారికి సూక్ష్మలోకాల్లో ఆధారమవుతాయి. వేరే జన్మ తీసుకున్నా అప్పుడు అక్కరకు వస్తాయి. వారు గ్రహించినా గ్రహించకపోయినా పితృభావం పట్ల కృతజ్ఞత చూపించే పుత్రుని దేవతలు అనుగ్రహిస్తారు. పరంపరంగా వస్తున్న దేవకార్యాల నుండి, పితృకార్యాల నుండి ఏనాడు కూడా తప్పరాదు. తప్పితే పాపకారకమని శాస్త్రవచనం. అటువంటి పరంపరాగత సంస్కృతి నుంచి క్రమేపీ దూరమవుతున్నారు. నిత్యము యథావిధి కాసేపైనా దేవతారాధన చేయడం అనేది లేదు. ఏ పర్వదినాలలో ఏమి ఆచరించాలో కూడా తెలియని స్థితికి మనం చేరిపోయాం. క్రమంగా ఒకదానికొకటి ఆచరిస్తున్నాం కూడా. విధి నిషేధాలు తారుమారవుతున్నాయి. పితృకర్మలు కూడా విస్మరిస్తున్నారు.
సత్యం వధ, ధర్మం చర, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్పిన శాసనాలలోనే ఈ పై శాసనాన్ని చేసింది వేదం. దీనికి విరుద్ధంగా నడవడం వేద విరుద్ధమే. వేద ధర్మాచరణలో దేవ పితృకార్యాలను శ్రద్ధగా చేయడం అత్యంత ప్రధానమైన విషయం. జై శ్రీమన్నారాయణ.